నమస్తే, this Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కరీంనగర్ లో హనీ ట్రాప్ అని చెప్పేసి వింటూ ఉన్నాము. సో వీళ్ళు కప్పులు, ఒక కప్పులు దాదాపు వంద మందికి పైగా వీళ్ళు చీటింగ్ చేసి కొన్ని లక్షలు దోపిడీ చేశారు అని చెప్పేసి. సో అసలు అంటే యాక్చువల్ గా ఎలా వాళ్ళు ట్రాప్ లో పడ్డారు, ఎట్లా చేశారు, హస్బెండ్ వైఫ్ అని అంటూ ఉన్నారు.
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. మామూలుగా ఇలాంటి సినిమాల్లో చూస్తుంటాం మనం, కానీ ఇది మన మధ్యనే మన కరీంనగర్లో ఒక భార్యాభర్త కలిసి ఒక స్కాండల్ లేదా హనీ ట్రాప్ చేయ వంద మందిని చేయగలిగారు అంటే ఇది సాధారణమైన విషయం కాదు. సో ఈ వంద మంది కూడా చాలా ప్రముఖులు కూడా ఉన్నారు దీంట్లో అని చెప్తున్నారు. ఆ నగరంలో ఉండే ప్రముఖులు చాలా మంది ఉన్నారు అని చెప్తున్నారు, కానీ వాళ్ళ పేర్లు ఏమి బయట రాలేదు. సో వీళ్ళు ఎలా చేయగలిగారు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీని వెనకాల ఎలాంటి డైనమిక్స్ ఆపరేషన్లో ఉంటాయి, ఈ విషయాలు చూద్దాం. ముందుగా ఏం జరిగిందో పోలీసుల వెర్షన్, అక్కడ కరీంనగర్ సిఐ నిరంజన్ రెడ్డి మీడియాకి చెప్పిన ఏం చెప్పాడు అనేది ముందుగా చూద్దాం. సో ఆయన ఏం చెప్పాడంటే, మంచిర్యాల జిల్లాలో లక్షెట్టిపేట మండలానికి సంబంధించి వెంకటాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి సంబంధించి ఒక భార్య భర్త, వాళ్ళ పేర్లు చెప్పలేదు. వాళ్ళ పేర్లు చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా బాధితులు అంత చాలా మంది ఉంటారు, వీళ్ళకి శిక్ష పడాలంటే వీళ్ళు రాకూడదని.
అవును,
కానీ ఆల్రెడీ కొన్ని మీడియాలో వాళ్ళ వీడియోలు, ఆమె అదే వీడియోలే వచ్చాయి, ఇంక ఫోటోలు వాళ్ళ ఇన్స్టాలో ఆమె మాట్లాడే పద్ధతి అవన్నీ కూడా వచ్చేసాయి.
ఫొటోస్ కూడా వచ్చేసినాయి.
సో ఏదేమైనా వాళ్ళ పేర్లు అయితే నేను కూడా చెప్పట్లేదు. సో భార్య భర్త. సో ఈ బా ఇవి భర్త ఏం చేశాడంటే గ్రానైట్ మార్బుల్ వ్యాపారం చేసేవాడు, ఇంటీరియర్ డిజైన్స్ అవన్నీ చేయి చేయించేవాడు. సో అతనికి ఈమెమో యూట్యూబర్, యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటూ ఉండేది. ఇది వాళ్ళిద్దరి వాళ్ళకిద్దరికి పిల్లలు. నిజానికి హ్యాపీ ఫ్యామిలీ, ఒక బా టిపికల్ మిడిల్ క్లాస్ భార్య భర్త పిల్లలు, మంచి కుటుంబం. అలా ఉన్న సందర్భంలో ఇతను బ్యాంక్ లోన్లు అవన్నీ తీసుకొని ఇన్వెస్ట్మెంట్లు అవన్నీ చేశాడు. చేసినప్పుడు అతనికి బిజినెస్లో లాస్ వచ్చింది. బ్యాంక్ లోన్స్ కట్టడం, అప్పులు అయిపోయినాయి. అట్లాగే ఇల్లు ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ఒక్కసారిగా వచ్చేసరికి వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, దీన్ని ఎలా రికవర్ చేయాలి ఏంటి తెలియదు. తెలియనప్పుడు ఆల్రెడీ యూట్యూబ్లో చేయడం, కొంత స్టైలైజ్డ్గా మాట్లాడడం, ఇవన్నీ కొంత అలవాటైంది. దీన్ని వాళ్ళు ఏమనుకున్నారంటే ఇద్దరు కలిసి, ఇప్పుడు మనం సర్వైవ్ కావాలంటే మనకి వేరే ఆప్షన్ లేవు కాబట్టి మనం దీన్నే ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని కొంతమందిని అట్రాక్ట్ చేసి మనం ఈ హనీ ట్రాప్ చేద్దాము, ఆ రకంగా డబ్బులు సంపాదిద్దామని డిసైడ్ అయ్యారు. సో భార్యాభర్త ఇద్దరు కలిసే ప్లాన్ చేసుకున్నారు. ఈమె కొద్దిగా అందంగా ఉంటుంది కాబట్టి ఈమె ఏంటంటే కొంత ఒగలు పోతూ హొయలు పోతూ వీడియోలు పెట్టడం, దాంతో అబ్బాయిలు కావచ్చు మగవాళ్ళు కావచ్చు అట్రాక్ట్ అవ్వడం, వాళ్ళు కామెంట్లు పెట్టడం, ఇది స్టార్ట్ అయింది.
ఉమ్.
మెల్లగా ఈమె చేస్తుందంటే నా నెంబర్ మీకు చాలామంది నెంబర్ అడుగుతారు కదా, ఇవన్నీ చేస్తుంటే మీ నెంబర్ అడుగుతారు, ఆ నెంబరు పెట్టింది.
ఉమ్.
మీ నెంబర్ అడుగుతున్నారు కదా, దమ్ముంటే నెంబర్ పెట్టా అంటున్నారు, దమ్ముంది పెట్టాను, మీరు ఎవడు కాంటాక్ట్ చేస్తే చేయండి అని చేసింది. ఇలా చాలా ఉంటాయి. మనం కానీ ఇన్స్టా ఓపెన్ చేస్తే వీళ్ళే ఎక్కువ ఉంటారు ఈ బ్యాచ్.
అవునవును. అవును.
ఈ పొగలబోతూ ఇలాగా పెట్టడం, మాట్లాడడం, వాళ్ళ డైలీ యాక్టివిటీలు పెడుతుండడం, గోముగా చేయడం, లేకపోతే కొంత అటువంటి ఒక సెలెక్టివ్ పాటలకి వీళ్ళు హావభావాలు పెట్టడం, డ్రెస్సులు అంతా కూడా ఎక్స్పోజింగ్గా వేసుకోవడం, ఇంకా ఓపెన్గా ముద్దులు పెట్టుకోవడం, ఇవన్నీ ఇన్స్టాలో జరిగిపోతున్నాయి.
ఉమ్. ఉమ్. అవును.
సో ఒక రకమైన ఈ మార్కెట్ ఇన్స్టాలో అంటే ఈ ఎరోటిక్ సెక్సువల్ మార్కెట్ కి అది ప్లాట్ఫామ్గా మారిపోయింది ఇన్స్టా.
మార్కెట్ ప్లాట్ఫామ్. ఉమ్. ఉమ్.
సో దీని మీద గవర్నమెంట్ కూడా ఏం సీరియస్గా యాక్షన్ తీసుకోలేదు, ఇలాంటి వీడియోలను అప్లోడ్ చేయొద్దని కానీ అదేం చేయలేదు, వదిలేసింది.
ఉమ్.
మోడీ ప్రభుత్వం కూడా దీని మీద పట్టించుకోలేదు ఇన్స్టా మీద. సో దాంతో ఇన్స్టాలో ఇవి విపరీతంగా వస్తున్నాయి. నేను కూడా చాలాసార్లు అనుకున్నాను, ఇంత ఇట్లా ఇంత ఓపెన్గా ఉంది ఏంటి ఇది అని అంటే, నేను జనరల్గా ఇన్స్టాలో ఎక్కువ ఉండను, కానీ అప్పుడప్పుడు చెక్ చేస్తుంటాం ఏ ఏం జరుగుతుందా అని.
అవును. ఉమ్. అసలు ఏంటి అనేది. ఉమ్.
అలాంటి జరిగినప్పుడు చూస్తే భయంకరంగా ఉంది. రెండోది, మనం ఒకసారి ఇలా పెడితే మగవాళ్ళు ఎవరు ఆపలేరు కూడా. రకరకాల అమ్మాయిలు సెలెక్టివ్గా వస్తుంటే చూడాలనిపిస్తుంటుంది, అలా వెళ్తూ ఉంటాయి.
అవును. వెళ్తా ఉంటారు.
అలా రాత్రి అర్ధరాత్రి వరకు చూసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉమ్.
అలాగా ఈమె కూడా మొత్తానికి చేసింది. ట్రాప్లో ఒక ట్రాప్ వేశారు ఇద్దరు కలిసి ప్లాన్గా, ఆ ట్రాప్లో మగవాళ్ళు పడ్డారు.
ఉమ్.
మామూలు మగవాళ్ళకి ఏంటంటే ఇవాళ ఉన్న ఇవాళ ఇది ఒక రకంగా గవర్నమెంట్ తప్పు కూడా ఉంది దీని వెనక.
ఉమ్.
ఏముందంటే గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ ఇద్దరు కాన్సల్టింగ్ అడల్ట్స్ మధ్య అనేది నిషేధం కాదని సుప్రీంకోర్టు పదే పదే చెప్పినా కూడా ఎక్కడన్నా హోటల్ తీసుకోవాలంటే కూడా వాళ్ళిద్దరు పెళ్ళి అయినట్టు అడుగుతూ ఉన్నారు.
ఉమ్.
నేను ఆ మధ్య మా వైపు నేను ఒక మా సినిమా షూటింగ్ అప్పుడు సంగారెడ్డిలో ఒక హోటల్కి వెళ్తే, మేము షూట్ అయినాక అక్కడ మళ్ళీ హైదరాబాద్ రాలేక అక్కడే తీసుకుంటే భార్యాభర్తలు ప్రూవ్ చేసే ఇదాడు మా దగ్గర ఏమి లేదు ప్రూవ్ చేయడానికి, ఏం జోబులో ఏం పెట్టుకుని తిరుగుతుంటాం ప్రూవ్ చేయడానికి, ఏం పెట్టుకుని పోవాలి, ఎందుకంటే తన పేరు అలాగే ఉంది, నా పేరు అలాగే, మార్చలేదు మార్చుకోలేదు.
అవును. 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 అసలు ప్రతిసారి పట్టుకుపోం కదా. అవును. చాలా మంది ఇనిషియల్స్ మార్చుకోవట్లేదు. అవును.
మరి మరి ఏమి ఇవ్వాలి బాబు అంటే అసలు ఎందుకు ఇవ్వాలి అని కొట్లాడితే, సార్ మేమేం చేస్తాం సార్, పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తారు సార్ అని చెప్తున్నాడు.
తీసుకోమని.
పోలీసులకి ఏం పని అరెస్ట్ చేయడానికి? సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా పోలీసులు బిహేవ్ చేయడం అంటే పోలీసులు ఏదో ఒక రకంగా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగడం ఏదో చేస్తున్నారు. సో ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మా ఒక ఇద్దరు కా ఒక పెళ్లి కాదు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ కలవాలి వాళ్ళు? ఇళ్ళల్లో కలవలేదు, హోటళ్ళకి డబ్బులు ఇచ్చి కలవాలి. దాన్ని ఎందుకు బ్యాన్ చేస్తున్నారు? It's not illegal. So దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళు ఇప్పుడు ఎక్కడో ఇల్లీగల్గా ఎన్నో కారులో పోయి ఎక్కడో కూర్చోవాలి, మళ్ళీ అక్కడ కూడా పోలీసు వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు లాగిపోతారు.
ఉమ్. అవును.
సో ఇది అంటే సిటిజన్స్ని క్రిమినల్ చేసే కార్యక్రమం అనేది ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చేస్తుంది.
ఉమ్,
పోలీసుల మీద కేసులు పెట్టాలి యాక్చువల్గా ఇలాగా బెదిరించేవాళ్ళు, ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకి లీగల్గా దీనికి వ్యతిరేకంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో దీనివల్ల ఏమవుతుందంటే క్రైమ్ పెరుగుతుంది. అట్లా ఇప్పుడు ఏమవుతుంది అంటే మన దేశంలో ఇంకోటి ఏంటంటే ప్రాస్టిట్యూషన్ బ్యాన్, ప్రాస్టిట్యూషన్ పోర్ను అన్ని బ్యాన్.
ఉమ్.
కానీ మన హిపోక్రటిక్ సొసైటీలో అన్నీ ఉంటాయి. ఫోన్ తెరిస్తే పోర్న్ ఉంటుంది, మళ్ళీ పోర్న్ చూసేవాడి మీద కేసులు పెడతారు, చైల్డ్ పోర్న్ అని ఇంకోటి కేసులు పెడతారు.
అవును అవును అవును. వాటిని బ్యాన్ చేయమంటే చేయరు కానీ.
మరి దాన్ని ఎందుకు బ్యాన్ చేయ, చైల్డ్ పోర్న్ రానికుండా ఎందుకు ఆపట్లేదు?
అవును అవును
అది ఆపకుండా చూసేవాడి మీద వాడిని క్రిమినల్ చేయడం, వాడేదో మామూలుగా ఓపెన్ చేస్తే ఒకసారి వస్తాయి కూడా అనుకోకుండా, వచ్చినప్పుడు చూశాడు అనుకో, నువ్వు చూసావు కాబట్టి నాకు తెలిసిపోయింది.
అవును. వస్తాయి. అవును, డైరెక్ట్ గా వచ్చేస్తున్నాయి.
ఇక్కడ ఈ టెక్నాలజీ మాత్రం బాగా డెవలప్ చేస్తారు, ఎవరిని పట్టుకునే టెక్నాలజీ, ఆపే టెక్నాలజీ డెవలప్ చేయడు.
అవును అవును అవును
దాన్ని ఆపే టెక్నాలజీ కూడా డెవలప్ చేసి అసలు రానికుండా ఆపచ్చు కదా వీళ్ళు, అది చేయరు.
అవును.
అంటే ఈ హిపోక్రసీ వల్ల ఏమవుతుందంటే మామూలు సిటిజన్స్ కూడా క్రిమినల్స్గా మారిపోవడం అనేది జరుగుతుంది.
క్రిమినల్స్ గా తయారు. అవును.
ఇది కూడా అదే పద్ధతి. ఇప్పుడు ఈ మగవాళ్ళు వంద మంది ఏం ట్రాప్లో పడ్డారు, ఎందుకు పడ్డారు వాళ్ళు? వాళ్ళు క్రేవింగ్ ఫర్ సెక్స్, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు.
ఉమ్, అవును
వాళ్ళకి వేరే లీగల్ మెథడ్లో ఆ క్రేవ్ని తీర్చుకునే దానికి ఛాన్స్ లేదు కాబట్టి ఇల్లీగల్గా చేయాలి, రహస్యంగా చేయాలి.
అవును
రహస్యంగా చేయనప్పుడు దాన్ని ట్రాప్ చేసి ఈ సిస్టమ్ని ట్రాప్ చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళ క్రైసిస్ వచ్చింది, ఎకనామిక్ క్రైసిస్.
అవును.
ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు ఏం చేస్తారు మనుషులు? కొంతమంది చనిపోతారు ఫ్యామిలీ, ఇంకొంతమంది ఏదో ఒక రకంగా ఏమన్నా అప్పులు తీసుకొని ఎగ్గో ఫ్రాడ్ చేయడం అనేది చేస్తారు.
ఫ్రాడ్ చేయడం ఏదో ఉమ్,
సో దీంతో వీళ్ళు ఏం చేస్తారు, ఈమె ఏం చేసింది, ట్రాప్ వేసింది. దీంట్లో వంద మంది పడ్డారు. సో వీడేం అక్కడ కూడా ట్రాప్ వేసి ఈ అమ్మాయి డబ్బులు తీసుకొని సెక్సువల్ వర్కర్గా మారి సెక్స్ వర్కర్గా మారి డబ్బులు తీసుకొని ఉంటే కూడా ఇది క్రైమ్ ఆఫ్ క్రైమ్ అయ్యేది కాదు.
ఉమ్, అవును.
అది కూడా ఒక క్రైమే చట్ట ప్రకారం, అనేది క్రైమే, బట్ ఇది వేరే రకమైన హనీ ట్రాప్ క్రైమ్.
ఉమ్, ఉమ్,
దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే రెండో సెక్స్ వర్క్లో కూడా పెద్ద డబ్బులు లేకపో వీళ్ళు అనుకునేంత రేంజ్ లేకపోవచ్చు ఈమెకి.
ఉమ్.
అంటే దానికి కూడా బాగా సెలబ్రిటీలకి అయితే ఒక రేటు, మామూలు అయితే ప్రైస్ తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు తక్కువ రోజుల్లో ఎక్కువ డబ్బులు కావాలి వీళ్ళకి.
బుకింగ్ ప్రైస్ తక్కువ ఉండి ఉండొచ్చు. ఉమ్, అవును.
అది కూడా ఏమవుతుంది, ఒకసారి నీకు అలవాటైతే కేవలం అప్పులు తీర్చి సెటిల్ అయ్యే వరకే ఉందామని ఉండరు ఉంటారా?
ఉండదు. అవును
ఎవరు ఉండరు. ఇంకా బాగా లగ్జరీగా వెళ్ళొచ్చు కదా, మంచి ఇల్లు కొనుక్కుందాం, ఇదేదో బాగుంది, ఒకసారి పడుకుంటే ఏంటి, వంద సార్లు పడుకుంటే ఏంటి అనేది నిండా నిండా మునిగినోడికి చలి ఏంటి అనే పద్ధతిలో వీళ్ళు రెచ్చిపోయారు.
అవును. పోయిన తర్వాత ఏదైనా ఇంకా. అవును.
రెచ్చిపోయి దాదాపు వంద మందిని ఇలా చేశారు.
ఉమ్,
ఫస్ట్ వచ్చిన వాడిని ఏం చేశారంటే ఇతను కెమెరా ఎక్విప్మెంట్ రహస్యంగా, ఇప్పుడు ఇవాళ సీక్రెట్ కెమెరాలు బ్రహ్మాండంగా వచ్చాయి కాబట్టి అవన్నీ సెట్ చేసుకొని బెడ్రూమ్లో వీళ్ళిద్దరి భార్యతో ఎవరైతే వస్తారో వాళ్ళ వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు.
అవును. ఉమ్,
అలాగా బాగా డబ్బులు వచ్చాయి, అప్పులు తీర్చారు.
ఉమ్,
ఒక అరవై ఐదు లక్షలు పెట్టి ప్లాట్ కొన్నారు, ఒక పది లక్షలు పెట్టి కారు కొన్నారు, ఒక లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు.
ఉమ్,
వీళ్ళకి ఇది అలవాటు అయిపోయింది, బాగుంది. ఈ క్రమంలో ఏమైందంటే ఒక లారీ ఓనర్ ఒక అతను ఇలాగే వీళ్ళ ట్రాప్లో వచ్చాడు, ఈమెతో ఎంజాయ్ చేశాడు, వీడియోలు దొరికాయి, దాంతో బెదిరించారు. ఒక పన్నెండు లక్షల వరకు ఆల్రెడీ ఇచ్చాడు, ఇంకొక ఐదు లక్షలు అడుగుతున్నారు. మొన్న ఏమైందంటే ఇతను శ్రీరాంపురం అనే శ్రీపురం అనే అక్కడ కరీంనగర్లో ప్లేస్లకి రమ్మని ఒక వన్ ల్యాక్ ఇచ్చాడు. ఇంకా నేను ఇవ్వలేను, ఇప్పుడిప్పుడే ఇవ్వలేను అని భంగపడ్డాడు, బ్రతిమలాడుకున్నాడు. కానీ వాళ్ళు బెదిరిస్తున్నారు, నేను చంపేస్తాను, నీ వీడియోలు బయట పెడతాం అని బెదిరించారని చెప్తున్నారు.
ఉమ్.
దాంతో అతను వెళ్ళి ఇది నెవర్ ఎండింగ్ గేమ్గా ఉంది, ఆల్రెడీ పన్నెండు ఇచ్చా, ఇప్పుడు ఒకటి పదమూడు ఇచ్చాను, ఇంకా నాలుగు అడుగుతున్నారు, నాలుగు ఇచ్చినాక గమ్మున ఉంటారా, మళ్ళీ అడుగుతారు, ఏం చేయాలని వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని వెళ్ళి చెప్పాడు.
అవును.
ఎవరో క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు చెప్తారు కదా, చెప్పినప్పుడు ఇది నెవర్ ఎండింగ్ గేమ్, నువ్వు పోలీసులకి వెళ్ళి నీ ఐడి రాకుండా చూస్తారని ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పుంటారు.
అవును. అవును.
అలాగా పోలీసుల దగ్గరికి వెళ్ళి మొత్తం బయట పెట్టాడు. దాంతో పోలీసులు రైడ్ చేసి వీళ్ళని పట్టుకున్నారు.
ఉమ్.
ఈ ఫోను, ఈ వీడియో సెటప్లు ఇవన్నీ దొరికాయి. అట్లాగే చెక్కు, ఇతను చెక్కులు కూడా ఇచ్చాడు వాళ్ళకి. ఆ చెక్కులు అవన్నీ కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నారు. కారు ఇవన్నీ కూడా మోసం చేసిన డబ్బులు కాబట్టి ఇప్పుడు ఇంకొంతమంది కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంది.
ఉమ్. అవును.
నేను కూడా మోసపోయిన, నేను కూడా మొత్తం కీలో ఇప్పుడు వస్తారు.
ఇంకా ఎంతమంది బయటకు వచ్చేది ఉందో.
కొంతమంది ఏమో మన పరువు పోతుంది, లీక్ అవుతుంది కదా పక్కన వాళ్ళకి వాళ్ళకి, కానీ కొంతమంది అనుకోవచ్చు.
ఉమ్. అవును.
ఏదేమైనా వీళ్ళని అయితే అరెస్ట్ చేశారు.
ఉమ్.
అంటే ఇక్కడ ఈ వంద మంది ఇలా వెళ్ళడం, వీళ్ళు ఇలా చేయడం వెనకాల ఓన్లీ మన వ్యక్తులుగా చూడకూడదని నేను ఇంతకుముందు చెప్పింది.
ఉమ్.
ఈ సిస్టము ఇవాళ మన సిస్టమ్ ఎలా ఉంది అంటే ఒక ఇద్దరు అడల్ట్స్ సెక్సువల్గా కలవడానికి ప్రభుత్వం ఒప్పుకోదు, ఈ పోలీసులు ఒప్పుకోరు.
ఉమ్. ఇంత పెద్ద క్రైమ్ జరిగింది కదా.
దాంతో ఏమవుతుంది, ఎక్కడ రహస్యంగా చేయాలి, చేయాలి దానికి వీళ్ళు ఒక ప్లేస్ ఇచ్చారు, ఈ ప్లేస్లో మీరు వచ్చి రావచ్చు, మీకు ఇది ఉందని. మామూలుగా అంతవరకు అయితే కూడా ఇది ఇది కాదు, కానీ వీళ్ళకి గ్రీడ్ ఎక్కువైపోయి బెదిరించడం ఎప్పుడైతే బ్లాక్ మెయిల్కి వెళ్ళేదో అది జరిగింది.
ఉమ్.
ఇప్పుడేం జరగచ్చు నెక్స్ట్, వీళ్ళ దగ్గర డబ్బులు ఉంది, వీళ్ళు పోలీసులకి డబ్బులు ఇవ్వచ్చు, లీగల్గా మంచి క్రిమినల్ లాయర్ని పెట్టుకుంటారు, జైలు జైల్లో డబ్బులు ఇస్తే జైల్లో బెటర్ లైఫ్ ఉంటుంది.
అవును.
ఈ ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకుంటే కేసు నుంచి బయటకు వస్తారు.
బయటకు వస్తారు.
సో అంతకంటే ఏమీ జరగదు.
బయటకు వచ్చి కరీంనగర్ వదిలేసి ఇంకొక ఇంటి ఇంకొక కంట్రీ ఏదో చూ- ఇంకో స్టేట్ ఏదో చూసుకుంటారు.
ఇంకొక ఊరు వెళ్ళి అక్కడ కూడా చేయి చేయాలనుకుంటే ఇంకొక రెండేళ్ళు మూడేళ్ళు
అదే ఇక అలవాటు పడిన వాళ్ళు ఊరుకోలేరు కదా సార్, అంత ఈజీగా.
అదే ఈమెకి యవ్వనం ఉండి ఈమెకి ఇదయ్యే వరకు ఈ బిజినెస్ చేయదలుచుకుంటే చేయొచ్చు, లేదు బుద్ధిగా ఇంకో డబ్బులు ఉన్నాయి కాబట్టి కరీంనగర్లో అయితే ఉండలేరు వాళ్ళు, ఎందుకంటే అక్కడ వాళ్ళకి అందరికి తెలిసిపోయింది కాబట్టి ఇంకెక్కడికో వచ్చి పేర్లు మార్చుకొని ఇప్పుడు వీళ్ళు వేరే ఊర్లో విజయవాడకి వెళ్తే ఎవరు గుర్తుపడతారు.
ఉమ్. జాగ్రత్తగా ఉంటే పర్లేదు. అవును. ఉమ్. అవును.
సో అలాగా ఉండే అవకాశం అయితే ఉంది.
ఉమ్.
శిక్ష పడుతుంది అనేది డౌటే నాకు.
అవును. కాకపోతే ఏదైనా వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండడం మంచిది.
అంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ట్రాప్లో పడేవాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే నేనే చాలా మంది ఫోన్ నెంబర్లు పెట్టి చూశాను, వాళ్ళకి ఫోన్లు మనకేముంది ఫోన్ కొడదాము ట్రై చేద్దాం అని ఒక మెసేజ్ పెట్టడం ఫోన్ చేయడం చేస్తారు, మెల్లమెల్లగా ట్రాప్లో పడతారు.
ఉమ్. అవును. అవును. ఇరుక్కుంటారు.
అందుకని అందుకని మగవాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటివి వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ ఉందని ఫోన్ చేసి రమ్మన్న చోటికి వెళ్ళిపోతే మాత్రం, ఇదే కాదు రమ్మన్న చోటికి వెళ్ళిపోయినప్పుడు దాడులు జరగడం అవి కూడా చేస్తున్నారు.
ఉమ్. అవును అవును
సో ఈ ట్రాప్ని అర్థం చేసుకొని కొత్త వ్యక్తులతో మనం అప్రమత్తంగా ఉండడం అవసరం.
అప్రమత్తంగా ఉండడం. ఉమ్.